నమస్కారం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడాను. మరి ఈరోజు ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన మీరు అందరికీ తెలిసే ఉంటుంది. మరి ప్రత్యేకించి ఏదైతే కౌన్సిల్లో బడ్జెట్ ప్రవేశపెట్టారో ఆ బడ్జెట్ ప్రవేశపెట్టింది మేము జనసేన పార్టీ నుండి తీవ్రంగా దాన్ని మేము ఖండిస్తూ మేము ఎట్టి పరిస్థితులు ఆమోదం ఇవ్వట్లేదు, ఆమోదపరచలేదని మేము తీవ్రంగా చెప్పడం జరిగింది. అలాగనే మరి మేయర్ గారు ఏకపక్ష నిర్ణయం తీసుకొని దాన్ని ఆమోదం పొందినట్టుగా ఆమె ప్రచారం చేసుకొని ఆమె పబ్లిసిటీ చేసుకుంటున్నారు. అయితే ఇవాళ ఈ మున్సిపల్ కార్పొరేషన్ జీవీఎంసీ ఏదైతే ఉందో అది పూర్తిగా ఒక షాడో మేయర్ చేతిలోకి వెళ్ళిపోయి పూర్తిగా అవినీతిలో కూరుకుపోయి ఇవాళ ఏంటంటే ఎక్కడైతే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, ఎక్కడైతే వాళ్ళకి ఆదాయం బాగా ఉందో ఆ చోట్లే అభివృద్ధి చేస్తున్నారు తప్పితే అన్ని వాటిలో ఎక్కడ అభివృద్ధి చేయట్లేదు. మరీ ముఖ్యంగా జనసేన పార్టీకి సంబంధించి జనసేన కార్పొరేటర్లకి అసలు ఎక్కడ అవకాశం కల్పించట్లేదు. మేము అడగడం మా తాలూకా అరణ్యరోదన అయిపోతుంది తప్పితే ఎక్కడ ఏ కార్యక్రమం కూడా జరగట్లేదని మేము తెలియజేశాం. అలాగనే మరీ ముఖ్యంగా మరి నేను ప్రతిసారి కూడా ఆమెకి నేను గత కౌన్సిల్ మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది. మరి అనేక సందర్భాల్లో మనం కౌన్సిల్లో తీర్మానం చేస్తున్నటువంటి అనేక అంశాల్లో మరి వేలాది కోట్ల రూపాయలు మనం తీర్మానం చేస్తున్నాం. మరి తీర్మానం చేసిన తర్వాత ఆ వర్కులు జరుగుతున్నాయా లేదా, జరిగితే ఏ స్టేజ్లు ఉన్నాయి, అసలు ఎందుకు ఆగుతున్నాయి, లేకపోతే ఆగడానికి కారణం ఏంటి, లేకపోతే కొన్ని చోట్ల ఎందుకు డెవలప్ అవుతుంది. మరి అలాగనే మరి చూసారు, మీ అందరికీ తెలుసు, మేయర్ గారు కూడా మాతో పాటు సమానంగా కార్పొరేటర్ గా గెలిచారు. కానీ ఆమె వాటిలో మరి వందలాది కోట్ల రూపాయల వర్కులు జరుగుతున్నాయి, మరి మిగతా చోట్ల జరగడం లేదు. ప్రతి చోట కూడా ఈ ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నిటికన్నా ముఖ్యంగా మేము ప్రారంభంలోనే మేము స్టార్ట్ చేసింది ఏంటంటే ఇవాళ పారిశుద్ధ కార్మికులు రోడ్లు ఎక్కి పాపం వాళ్ళు తినడానికి తిండి లేక, మరి తాగడానికి నీరు లేక నడి రోడ్డు మీద చలిలో ఉంటూ వాళ్ళ తాలూకు బాధలు చూసి మేము చలించిపోయి మేమేమో దాని మీద క్వశ్చనించాం. ఏమని, మేమేమిటి దాని మీద ఏదైనా సరే మేము ముఖ్యంగా మాట్లాడి ముందుగా వాళ్ళ తాలూకు సమస్యలు పరిష్కరించండి అంటే ఆమె చెప్తున్న మాట ఏంటంటే ముందు బడ్జెట్ ఆమోదించండి, అప్పుడు మాట్లాడదాం అన్నారు. అంటే బడ్జెట్ ఆమోదిస్తేనే ఆమె దాని గురించి మాట్లాడతారట. అంటే ఇవాళ ఆవిడ పరిస్థితి ఎలాగైపోయిందంటే ఏకపక్ష నిర్ణయం తీసుకొని ఆమె చెప్పింది మేము వినాలి అన్న రీతికి వెళ్ళిపోయి ఇవాళ అదే సందర్భంలో మరి కమిషనర్ గారు కూడా మీ ఈ బడ్జెట్ మీటింగ్ జరుగుతున్న టైంలో 11:30 12 సమయంలో ఇంకా పూర్తిగా స్టార్ట్ అవ్వలేదు. ఆయన ఏమో నాకు పని ఉంది నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి అందరికీ చెప్పి వెళ్ళిపోయారు. అంటే ఎంత బాధ్యతారాహిత్యంగా ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే 600 ఇంచుమించు 6,000 కోట్ల రూపాయలు బడ్జెట్ పెడితే దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత అటు మేయర్ గారికి ఇటు కమిషనర్ గారికి ఉంది, అధికారులకి.
మరి అడిగితే సమాధానం చెప్పడానికి ఏమో మీరు ముందు బడ్జెట్ ఆమోదించండి, బడ్జెట్ ఆమోదించమంటారు తప్పితే దాని గురించి మాట్లాడట్లేదు. మేము ఖచ్చితంగా క్లియర్గా అడిగాం, అది తప్పు, మేము బడ్జెట్ ఆమోదించట్లేదు. మాతో పాటు తెలుగుదేశం వాళ్ళు కూడా వ్యతిరేకించారు. కానీ వాళ్ళు ఏంటంటే ఆమోదిస్తేనే మాట్లాడతాం, లేకపోతే మైక్ ఇవ్వమని మైక్ కట్ చేస్తున్నారు. మైక్ కట్ చేస్తే నేను పోడియం దగ్గరికి వెళ్తే నన్ను సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేస్తే అప్పుడు మా కార్పొరేటర్స్ కూడా వచ్చి వాళ్ళనేమో ఇచ్చేయడం జరిగింది. వాళ్ళు ఏంటంటే మాస్టర్స్ రెడీ పెట్టి నన్ను లిఫ్ట్ చేయడానికి రెడీ అయ్యారు. దాని మీద మేమేమో పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ బడ్జెట్ మేము ఆమోదించట్లేదని చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మరి కార్పొరేషన్లోని ఎంత అవినీతి జరుగుతుందంటే ఇవాళ ఏంటంటే ఒక షాడో మేయర్ తయారైపోయి వేలాది కోట్ల రూపాయలు ఆస్తులు ఎలా సంపాదించారు వాళ్ళు. ఈ ఒక కార్పొరేటర్గా ఆయన వాళ్ళు గెలిచి ఒక కార్పొరేటర్ ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ కోట్ల రూపాయల ఆస్తులు ఎలా సంపాదించుకున్నారు, ఎక్కడి నుండి వచ్చాయి, ఇంత అవినీతి ఎలా జరుగుతుంది? మరి ఇవాళేమో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడాను మరి ట్యాక్సులు కడుతున్నారు. ట్యాక్సులు కడుతుంటే ఆ ట్యాక్సులతో మిగతా వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తారా? ఇవాళ రోడ్డు మీద ఏమో మనకేమో విశాఖపట్నం అనేసరికి బ్రహ్మాండంగా ఒక టూరిజం స్పాట్, ప్రతి చోట నుండి ప్రతి రాష్ట్రాల నుండి కూడా విశాఖపట్నం వచ్చి విశాఖపట్నం ఈ పండగ సమయం ఈ టైంలో అందరూ కూడా వచ్చి విశాఖపట్నంలో ఓ 4 రోజులు ఉండాలనుకుంటారు. మరి ఇవాళ రోడ్ల మీదకి వస్తే రోడ్లు దుర్గంధం అయిపోయి చెత్త చెదారంతో పూర్తిగా అక్కడ నిండిపోయింది. అటువంటి పరిస్థితిలో మరి ఒక్కసారి ఆలోచన చేయండి అంటే సస్పెండ్ చేస్తారు, క్వశ్చన్ ఇస్తే సస్పెండ్ చేస్తారా? ఎంతవరకు ఇది కరెక్ట్ అనేసి మేము పత్రికా ముఖంగా అడుగుతున్నాం. అలాగనే మరి ముఖ్యంగా మరి రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం ఉందా లేదా అన్న పరిస్థితిలో ఏర్పడుతుంది. ఎక్కడ చూసినా సరే అవినీతి, ఎక్కడ చూసినా సరే దారుణం, ఎక్కడ చూసినా సరే ఊరిక దోచుకోవడం దాచుకోవడం అయిపోతుంది. ఇవాళ ఈ కార్పొరేషన్ పూర్తిగా కబ్జా కోరుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. మరి నాదేమో 32వ వార్డులో మరి 22 అక్టోబర్ 4వ తారీఖు కౌన్సిల్ మీటింగ్ లో 82 లక్షల రూపాయలతో అల్లిపురం 32వ వార్డు చలవతోటలో ఒక కళ్యాణ మండపం కట్టడానికి ఏమో ఆమోదిస్తే ఈ రోజుకి 2 సంవత్సరాలు పూర్తయింది. ఇప్పటి వరకు కూడా దాన్ని పట్టించుకోవట్లేదు, అడిగితే చేయడం లేదు. భీమనగర్ లో అలాగే ఆర్చీలు మొదలు పెడితే అది కూడా పూర్తి చేయలేకపోయారు. ఎందుకని అడిగితే దానికి సమాధానం ఉండటం లేదు. మీరు చేయించుకోవాలంటారు. అంటే మేము కమిషన్లు ఇవ్వాలి, వాళ్ళకి కమిషన్లు ఇస్తే చేస్తారా? అంటే మేము కూడా కార్పొరేట్లు కూడా కమిషన్లు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డదా? కమిషన్లు కక్కుతుపడి ఇవాళ ఏంటంటే మేయర్ గారు మరి ఆ పూర్తిగా కూడాను ఒక షాడో మేయర్ చేతిలోకి వెళ్ళిపోయి ఆ షాడో మేయర్ ఎలా చెప్తే అలా చేసి వాళ్ళకి కావాల్సిన చోట్ల మాత్రం అభివృద్ధులు జరుగుతున్నాయి. మరి ఆవిడ 11, 12 వార్డులో వందల కోట్ల రూపాయలు అభివృద్ధి జరిగింది. ఎలా జరిగింది? దీని మీద మరి నిన్న మా ఫ్లోర్ లీడర్ వసంతలక్ష్మి గారు కానీ, మా కార్పొరేటర్ సాదిక్ గారు కానీ, దల్లి గోవింద్ గారు కానీ మేమందరం కూడా నిలదీయడం జరిగింది.